Hello everyone, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను ఎగ్ బోండాని ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా దీనికోసం అయితే కోడిగుడ్లని వాటర్లో వేసి ఉడికించాను. ఆ తర్వాత ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ శనగపిండిని, 3 స్పూన్లమైన బియ్యం పిండిని యాడ్ చేశాను. ఇంకా దీనిలోకి రుచికి సరిపడా ఉప్పుని, అలాగే కొద్దిగా పసుపుని, కారంని, ధనియాల పొడిని, జీలకర్ర పొడిని, ఇంకా కొంచెం చాట్ మసాలాను కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా వామును వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ అయితే మనము ఈ పిండిని వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. మనం దీనిలో బియ్యం పిండిని యాడ్ చేయడం వలన ఈ బోండా క్రిస్పీగా భలే టేస్టీగా అయితే ఉంటాయి. ఇలాగా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కొద్దిగా సోడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక మనం ఉడికించుకున్న ఎగ్స్ని అయితే ఇలాగా నేను రెండుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఎగ్గుని ఈ శనగపిండిలో ముంచుకునేసి వేడిగా ఉన్న ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. ఇలాగే అన్నిటినీ డ్రాప్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 సైడ్స్ తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే చాలా బాగుంటాయి. మనం దీనిలోకి చాట్ మసాలా యాడ్ చేయడం వలన సేమ్ మనకు బండి మీద బయట అమ్మే టేస్టే అయితే వస్తుంది. ఇలాగా నేనైతే వీటన్నిటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాను. ఆ తర్వాత ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకునేసి టమాటో సాస్తో తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక ఎగ్ని 2 పీసెస్గా అయితే కట్ చేశాను కదా, మీకు నచ్చితే 4 పీసెస్ గాను లేకపోతే డైరెక్ట్ ఎగ్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. Bye bye.